ఖ అనే బీజాక్షరానికి అధిదేవత ఖద్యోతిని. ఖ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోక రూపంలో ఈ విధంగా చెబుతుంది. ఖకారం క్షోభణం జ్ఞేయం జాహ్నవీ గారుడం తథా భోగమోక్షప్రదం పుణ్యం భుక్తిముక్తి ఫలం ఫలప్రదం. ఖకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము. ఖంజరీటస్థితా పీతా త్రిశిరాశ్చ త్రిశూలిని ఖక్యా ఖద్యోతిని ఖడ్గ వర అభయకరామత. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. క్రుద్ధిర్గదీ చ చండేశః ఖేటో దక్షిణ కూర్పరః కైటభశ్చైవ మాతంగః కైటభారిశ్చ మాతంగః సంహారః ఖార్ణక స్మృతః సంహారః స్వర్ణక స్మృతః. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము. దక్షిణ కూర్పరః కేటః శార్ంగీ చండీశఖః ఖగః కైటభారిశ్చ మాతంగః సంహారః కార్ణక స్మృతః. ఖ అనే బీజాక్షరము మంత్రశాస్త్రానుసారంగా తాత్పర్యంగా ఇలా చెబుతుంది. ఖ అను ఈ అక్షరము, ఈ బీజాక్షరము క్షోభణ గుణం కలిగి గరుత్మంతుడు అధిదైవమై జాహ్నవి బీజము కలది. ఈ ఖ అనే బీజాక్షరము ఆకాశ బీజం కూడా. ఖ అనే బీజాక్షరము ఇహ పర సాధన కార్యై స్తంభన కర్మమునకు ఉపయుక్తమైనదిగా ఉన్నది. ఖకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ ఖ అనే బీజాక్షరము ఖకార దేవత పేరు ఖద్యోతిని అనే పేరు కలిగి ఉంది. ఖద్యోతిని ఈమెకు ఖంజరీటము లేదా కాటుక పిట్ట వాహనము. ఖద్యోతిని పసుపు పచ్చని కాంతిగల శరీరంను కలిగి 3 శిరములను 4 చేతులను కలిగి ఉండును. ఈ ఖద్యోతిని దేవి యొక్క చేతులలో కుడివైపున క్రింది నుండి పైకి ఒకటి అభయముద్రను, 2 త్రిశూలమును, అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి చేతుల్లో క్రింది నుండి పైకి ఒకటి వరముద్రను లేదా వరద ముద్రను, 2 ఖడ్గాన్ని కలిగి 4 చేతులతో ఈ ఆయుధాలను ధరించి ఉంటారు. అమ్మవారి యొక్క వర్ణము పీత వర్ణము. మహిదాస మాతృకా నిఘంటువును అనుసరించి ఖ అనగా తాత్పర్యము బుద్ధి, గది, చండీష, ఖేట, దక్షిణ కూర్పర, కైటభ, మాతంగ, సంహార అనువానిని ఖ అనే బీజాక్షరము తెలియజేస్తుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి ఖ అనగా షార్ంగి, ఖగ అనే వానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువు ఖ అనగా గరుత్మంతుడు, స్వర్గము, కత్తి, శాంతరసము, ఈడ్చుకుపోయిన కాళ్ళు చేతులు కలవాడు, బంగారు, మణి, కొంచెము, దీనుండు, దీనుడు, సున్నా, దవాగ్ని లేదా దావాగ్ని, నిశ్చయము.